Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో చూసా. ఏంటి మ్యాథ్స్ సార్ అని బాగా వైరల్ అవుతుంది.
మ్యాథ్స్ సారా? బాబోయ్!
<chuckles> ఆ!
ఆయన ఎక్కడున్నా నన్ను తిట్టుకోకూడదు.
గట్టిగా తిట్టుకుంటారా?
<laughs> తిట్టుకోకూడదు.
ఆయన ఓకే. ఆళ్ళ వైఫ్ చూస్తేనే తిట్టుకుంటది.
వాళ్ళ వైఫ్ వదిలేసిందంట.
<laughs> ఆహా! ఆ అప్‌డేట్‌లో ఉన్నారనమాట.
ఆ! అంటే నాకు ఆహ్, ఇలానే కాలేజ్ వాళ్ళు అడుగుతారు గదా!
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూ చేసి. అదేంటి మ్యాథ్స్ సార్ గురించి చెప్పావు అని.
హ్మ్.
అవునా? నేను మొన్నే కలిసాను సార్‌ని ఇలా అన్నవాళ్ళున్నారు.
హ్మ్.
అవునా? ఎలా ఉన్నారు సార్ అనంటే, ఇలా ఇలా ఆయనకి డివోర్స్ అయిపోయిందంట అని.
హ్మ్.
అమ్మ బాబోయ్! <laughs>
ఈ టైంలో అసలు కెలక్కూడదు.
హ్మ్.
<laughs> ఆ!
అమ్మా!
అంటే మ్యాథ్స్ సార్ అంటే Generally school days.
<clears throat>
అంతేనా?
ఆహ్, స్కూలు, కాలేజు.
స్కూల్ డేసా? కాలేజ్?
స్కూలులో ఉన్నారు.
హ్మ్.
కాలేజ్‌లోనూ ఉన్నారు.
ఇద్దరు వేరు వేరా?
ఆ!
ఒకళ్ళేనా?
వేరు వేరండి. అయ్యో! ఆయ ఆయనేంటి నా కోసం స్కూల్ వదిలేసి కాలేజ్‌కొచ్చేస్తారా ఏంటి?
<chuckles> మీకోసం వచ్చే <laughs> అవ్వచ్చు కదా!
అమ్మో! లేదండి. స్కూల్ డేస్‌లోనే చాలా మంది సర్స్ ఉండేవారు.
ప్రైవేట్ స్కూల్‌లు కాబట్టి అలాగే ఉంటాయి. హ్మ్.
నా డాన్స్ పెర్ఫార్మన్స్‌కి చాలా ఫ్యాన్ అయిపోయి ఆ!
అయ్!
ఉండేవారు. తర్వాత కాలేజ్‌లో గూడా అలానే.
హ్మ్. ఇప్పుడు మీకు ప్రపోజ్ చేసింది స్కూల్ డేసా?
ప్రి
కాలేజ్ డేసా?
రెండు అండి.
ఇద్దరునా?
హ్మ్. ఇద్దరు.
ఓకే. ఎక్కడ తగ్గేది లేదు.
<chuckles>
సో, ఏంటి మీ డాన్స్‌కి ఫ్యాన్స్ అయ్యారా? లేకపోతే మీ పర్సనాలిటీకి ఫ్యాన్స్ అయ్యారా?
ఫస్ట్ డాన్సే అండి.
హ్మ్.
డాన్స్‌లో ఏమవుతుందంటే ఆ ఎక్స్‌ప్రెషన్ ఉంటుంది గదా!
ఓకే.
ఆ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చే విధానము వా వాళ్ళ క కళ్ళల్లో చూసి అలా ఎక్స్‌ప్రెషన్ ఇయ్యంగానే అయిపోద్ది వాళ్ళకి.
హ్మ్.
<chuckles> So, main dance.
ఓకే.
చిన్న పిల్లప్పుడు పర్సనాలిటీ ఏముంటుంది? ఇప్పుడు గదా వచ్చిందండి.
అంటే ఎక్కువగా టెన్త్ క్లాస్ ఆ స్టేజ్‌లో ఎక్కువ క్రష్‌లుంటాయంటారు.
అవునవును.
సో, అది ఇంటర్‌కెళ్తే ఇంకా పెరుగుతాయి ఆటోమేటిక్‌గా.
ఆబ్వియస్‌గా.
సో, ఇంటర్‌లో ఒక సార్ మనం ట్రై చేస్తానంటే ఎక్కువగా నాకు తెలిసినంత వరకు మ్యారేజ్‌లవుతాయి.
<clears throat>
ఇంటర్మీడియేట్‌లో ఆ పర్టిక్యులర్ టైమ్‌లోనే. ఎందుకంటే డిగ్రీ ఎళ్తారు. ఒక రెండు, మూడు ఇయర్స్ ఆలోచిస్ సార్ అండ్ స్టూడెంట్ మధ్యలో మ్యారేజెస్ అయ్యాయి చాలా ఎక్కువ.
ఎవరికి? హ్మ్. హ్మ్. అవునా?
హ్మ్.
ఎప్పుడు?
చాలా మందికయ్యాయి. మీకు అవ్వలేదని ఎవరికీ అవ్వనివ్వరేటి?
<laughs> ఓకే.
సో, అంటే ఇంట్ అమ్మాయి ఇంటర్ చదువుతుందనుకో అతను <tsk> అంటే పర్టిక్యులర్ ఆ ఏజ్‌లో అయితే అవుతున్నాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
స్కూల్ డేస్ సార్లంటే అవ్వవు.
హ్మ్.
సరే ఓకే. పోనీ మీరైతే అప్పుడు యెస్ చెప్పలేదు అని తెలిసింది. బట్ ఎప్పుడైనా ఒకరోజు అనిపించిందా సార్ మంచోడే కదా! యెస్ చెప్దాం అనేసి?
అహా! లేదండి.
హ్మ్.
ఎందుకంటే కెరియర్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఆహ్, ఏమైపోతుందంటే ఇప్పుడు ఆహ్, టెన్త్ క్లాస్‌లో ఉన్న ఎవ ఎవరైతే ప్రపోజల్స్ వస్తారో ఆహ్, ఇంటర్‌లో ఉండదు.
హ్మ్. హ్మ్.
మారిపోతుంది.
హ్మ్.
కొంచెం లెవెల్ పెరిగిపోతుంది.
ఓకే.
ఇంటర్ తర్వాత డిగ్రీకెళ్ళేటప్పటికి అప్పుడు ఇంకొంచెం హై ప్రొఫైల్ <chuckles> ప్రపోజల్స్ వస్తాయి.
వస్తాయి. ఓకే.
డిగ్రీ అయిపోయి మనం ఎర్నింగ్స్‌లోకొచ్చేటప్పటికి ఒక రకంగా వస్తుంది.
హ్మ్.
సో, మనం ముందుకెళ్ళిపోవాలి.
హ్మ్.
మళ్ళా వెనక్కి తిరిగి చూడకూడదు.
చూసకూడదు.
వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళా?
అనే ఫీలింగ్ వస్తుంది.
<laughs> అమ్మో!
నిజం. నిజం చెప్తున్నాను.
ఓకే. హ్మ్.
ఏంటి వాళ్ళ సంపాదన ఇంతేనా? అన్న ఫీలింగ్ వస్తుంది ఆమ్ ఏ అమ్మాయికైనా.
హ్మ్. అవన్నీ ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కాలేజ్‌లే కదా!
ఆహ్, ఒకటి మాత్రం it's like aided government and private అన్నమాట.
యాహ్!
నేను డిప్లొమా చేశానండి.
హ్మ్.
ఇంటర్మీడియేట్ కాదు.
హ్మ్. ఓకే. డిప్లొమా.
హ్మ్.
Super. Super.
Polytechnic అంటారు కదా!
Okay.
అది.
సో, మొత్తానికి అక్కడి నుండి స్టార్ట్ అయింది. బట్ మీరు ప్రొఫెషనల్‌గా ఎళ్ళిన తర్వాత ఏమైనా ప్రపోజల్‌లొచ్చాయా?
ఏది?
మీరు మాస్టర్ ఆ!
నేను ప్రొఫెసర్‌గా ఉన్నప్పుడా? లే ఆహ్, స్టూడెంట్సే చేస్తారండి.
<laughs> ఎక్స్‌పెక్ట్ నేను ఎక్స్‌పెక్ట్ చేశా అది.
ఆ! స్టూడెంట్.
సో, అంటే అక్కడ వరకు సార్‌లు నేను మీకు చేసేవాళ్ళు. ఇక్కడ స్టూడెంట్లు రివర్స్.
కాకపోతే ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళ మార్కుల కోసం ప్రపోజ్ చేసేవాళ్ళు నన్ను.
ఏ ఏ ఇదైతే ఆహ్, ఖచ్చితంగా అబద్ధం.
<laughs>
ఎందుకంటే స్కూల్ డేస్‌లో ప్రపోజ్ చేసారంటే మార్కుల కోసం లేకపోతే <smacks lips> some some అంటారు తప్ప <clears throat> college స్టేజ్‌కెళ్ళిపోయారంటే ఎక్కడో పీక్స్ లెవెల్‌లో తగిలితేనే జేస్తారు.
అదేం కాదండి.
హ్మ్.
నా దృష్టిలో అయితే అంటే నాకు నా పర్సెప్షన్ ఆ టైమ్‌లో ఎలా ఉండిందో నాకు తెలీదు.
అంటే మనం ఒక స్టేజ్‌కొచ్చేసిన తర్వాత స్టూడెంట్స్ గూడా మనల్ని <smacks lips> like చేస్తున్నారంటే మనం ఎక్కడి వరకు ఉన్నామో కొంచెం అర్థమవుతది.
హ్మ్.
సో, అప్పుడేమనిపించేదసలు? ఎందుకు మనకిదంతా పెళ్లి చేసుకుందామా? లేకపోతే అటెళ్ళిపోదాం అనిపించిందా?
అలా ఎప్పుడు అనిపించలేదు.
హ్మ్.
ఇంకా, ఇంకా కావాలి.
ఇంకా
<laughs> ఇంకా పెరగాలి ఈ పిచ్చి జనాల్లో.
<laughs> ఏం చూసి ఇష్టపడతారనుకుంటారు?
<chuckles> అంటే డిపెండ్స్ అండి.
హ్మ్. హానెస్ట్‌గా మాట్లాడుకుందాం.
హ్మ్.
మీరైతే హానెస్ట్‌గా చెప్తారని చెప్తారు. ఏం చూసి ఇష్టపడతారనుకుంటారు?
ఫస్ట్ అయితే ఫిజికే అండి.
హ్మ్. సో, ఒప్పేసుకోండి సి సీరియస్‌లీ.
ఆ! చూడ్డానికి బావుంటాను.
హ్మ్.
ఫిజిక్ బావుంటుంది అని ఫస్ట్ ఇంప్రెషన్ అదొస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంచెం దగ్గర దాకా వచ్చి కూర్చొని మాట్లాడితే పద్ధతిగా ఉంది అమ్మాయి అన్న ఫీలింగ్‌లో వస్తుంది.
హ్మ్. ఓకే.
హ్మ్.
కొంచెం మాట్లాడితే బావుంటదనిపిస్తుంది.
ఆ!
అంతేనా? So, okay. Love గురించి అంటే మీ లైఫ్‌లో ఇంత ఉంది కాబట్టి what is love అంటే ఏం జెప్తారు?
లవ్వా?
హ్మ్. అండ్ దాంట్లో లవ్‌లో అబ్బాయి అండ్ అమ్మాయి ఇద్దరిలో ఎవరు జెన్యూన్‌గా ఉంటారంటే?
ఆహ్, లవ్ అనేది ఏదో కనిపించిన వెంటనే వచ్చేసే ఫీలింగ్ కాదు అని అనుకుంటానండి.
హ్మ్.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇవేదైతే చెప్తారో అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని నా ఫీలింగ్.
హ్మ్. కాదా?
కాదండి.
ఇప్పుడేవో గంటలు వినిపిస్తానే నాకు సర్లే.
<laughs> అంటే అహా!
కాదనుకో. అరే! ఆ సౌండ్‌లయ్యి ఉంటాయి కదా!
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఇప్పుడు మీరు నన్ను చూసిన వెంటనే అయితే లవ్‌లో పడలేరు గదా!
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ మాత్రం కమ్యూనికేషన్ జరగబట్టి కొంచెం ఏమైనా అనిపించొచ్చు మీకు.
స్టార్ట్ అయ్యి హ్మ్. యాహ్! ఓకే.
సో, ఏదైనా ఒక రిలేషన్ నిలబడాలి అంటే టైమ్ కావాలి.
హ్మ్.
ఎస్పెషల్లీ లాంగ్ టర్మ్ రిలేషన్స్ అంటే జీవితకాలం ఉండాలి ఈ ప్రేమ, జీవితకాలం నడవాలి అనుకున్న వాళ్ళు ఓపికగా ఆహ్, ట్రావెల్ చేయాలి.
హ్మ్. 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 ఓకే.
ట్రావెల్ చేసి అర్థం చేసుకోవాలి. అండర్‌స్టాండింగ్, నమ్మకము ఆహ్, పేషెన్స్, తప్పు జరిగినా గూడా కొంచెం సర్దుకుని వెళ్ళే గుణం ఉండాలి.
హ్మ్. ఓకే.
అలా అయితేనే లవ్.
హ్మ్.
లేదు ఈరోజు రా, రేపు ఎళ్ళిపోదాము, ఎంజాయ్ చేసేద్దాం, అది లవ్ అయితే కాదు.
హ్మ్. ఓకే.
హ్మ్.
రైట్.
To be
ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు జెన్యూన్‌గా ఉంటారు? ఎందుకంటే మీది ఒక వీడియో కూడా చూసా.
<clears throat>
ఏదో సెవెంటీ పర్సెంటేజ్ అని కాలిక్యులేషన్ ఇచ్చారు. ఏంటది?
అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అబ్బాయిలు చాలా జెన్యూన్‌గా ఉన్నారు. ఆహ్, చాలా బావున్నారు. ఈ రోజుల్లో అండర్‌స్టాండింగ్‌లో ఉన్నారు అని చెప్పేసి నేను చెప్పాను.
హ్మ్.
బేసికల్‌గా ఆహ్, అబ్బాయిలు ఏమైపోయారంటే కంప్లీట్ ప్రెషరైజ్డ్ అయిపోతున్నారు ఈ జనరేషన్‌లో అని నా ఫీలింగ్.
హ్మ్.
ఎందుకనంటే వాళ్ళ పేరెంట్స్ నైంటీస్, ఎయిటీస్ కాలం వాళ్ళు అయ్యుంటారు.
అవును.
సో, వాళ్ళకేంటంటే ఆహ్, ఆ కైండ్ ఆఫ్ కల్చర్ అలవాటయిపోయి ఉంటుంది. ఎలా అంటే అమ్మ ఇంట్లో ఉండి పని చేస్తుంది. చేసి అన్నం టైమ్ టు టైమ్ పెట్టడము, ఎక్కడున్నావురా ఇలా అడగడము అనేది వాళ్ళకి అలవాటయిపోయి ఉంటుంది.
హ్మ్. అవును.
ఆహ్, డ్యాడీ ఎర్న్ చేసుకొనొచ్చి ఆహ్, ఇల్లంతా చూసుకోవడము.
హ్మ్.
ఈ ఈ ఇదంతా అలవాటయిపోయి ఉంటుంది.
ఈ ప్యాటర్న్. ఓకే.
ఈ ఇది అలవాటైన వాళ్ళందరూ ఇప్పుడు twenty five, thirty, thirty plus ఉన్న వాళ్ళందరూ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ రోజుల్లో అమ్మాయిల్లో.
హ్మ్.
ఎవరైతే వర్కింగ్ అంతా ఉండి ఈక్వల్, ఈక్వల్ అంటున్నారో.
అవును.
వీళ్ళేమైపోయారంటే అమ్మాయిలందరూ ఆహ్, ఖచ్చితంగా నువ్వు వంట చేయాల్సిందే, ఖచ్చితంగా నువ్వు నాకు సమానంగా నువ్వు చేయాల్సిందే, పెట్టాల్సిందే, చెందాల్సిందే అని ప్రతిదానికి ఫైట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో, బేసికల్‌గా వాళ్ళు చేంజ్ అవుతారు.
ఏదో రూమ్‌మేట్‌లాగా షేరింగ్ షేరింగ్ అంటారా?
<chuckles> అహా!
<chuckles> హ్మ్.
లేదు. చేంజ్ వస్తుంది అబ్బాయిలో. ఎలా? ఇప్పుడు సడెన్‌గా అది టూ మినిట్స్ నూడిల్స్ కాదు కదా!
అవును.
ఇమ్మీడియేట్‌గా రావడానికి. ఆ అబ్బాయి twenty five to thirty years ఆ పద్ధతిలో పెరిగాడు కదా!
హ్మ్.
ఒకటేసారి నువ్వొచ్చేసి నువ్వు వంట చేస్తావా? నువ్వు ఇల్లు ఊడుస్తావా? నువ్వు అది చేస్ <tsk> అది ఒకటేసారి అవ్వదు.
అవును.
సో, టూ జనరేషన్స్ మధ్యలో ప్రెషరైజ్ అయిపోతున్నాడు అబ్బాయి అని నా ఫీలింగ్.
హ్మ్.
చెప్పాలంటే నేను చూసిన బ్యాచిలర్స్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి బేసిక్ కుకింగ్, బేసిక్ క్లీనింగ్ అందరికీ వస్తోంది.
హ్మ్. అవును.
అలా ఏం రాకుండా ఏం లేరు. ఇంకా అమ్మాయిల్లోనే రావట్లేదు.
<chuckles> కరెక్టే. ఇది కరెక్టే.
ఆ! ఎందుకంటే నేను వేరే అమ్మాయిలతో రూమ్ షేర్ చేసుకొని ఉన్నాను.
హ్మ్.
ఒకరోజు నేను షూట్‌కెళ్ళాను. షూట్‌కెళ్ళాను ఇట్లా డైలీ నేను వంట చేస్తాను. ఆ రోజు నేను చేయలేదు ఎళ్ళిపోయాను.
హ్మ్.
ఇంటికొచ్చేటప్పటికి కుక్కర్ కాలిపోయి ఉంది. అన్నీ కాలిపోయి ఉంది. నేను అమ్మాయిని అడిగాను. "ఏం చేసావు ఇదంతా వంట?" అనంటే, "నేను అన్నం కడిగాను, పెట్టాను, అంతా బర్న్ అయిపోయింది. కొంచెం ఉంటే బ్లాస్ట్ అయిపోయేది. నేను ఆపేసాను." మరి ఏం చేసావు అసలు నువ్వు ఏం చేసావు?
<chuckles>
ప్రాసెస్ చెప్పు నాకు అనంటే, ఆహ్, బియ్యం వేసాను, కడిగాను, మూత పెట్టేసాను అనంట.
హ్మ్. <chuckles> వాటర్ <laughs>
వాటరేయలేదా అని, అయ్యో! వాటరెయ్యాలా అనంట. నేను నిజంగా ఎంత షాక్ అయ్యాను తెలుసా?
<laughs>
నేను రే రోజు వంట చేస్తున్నాను.
ఆ!
మరి నిలబడి ఆ అమ్మాయి చూడొచ్చు కదా! నేనేం చేస్తున్నానో? ఒక్కసారైనా చూస్తే తెలిసేది కదా!
హ్మ్.
అలా అసలు లేరు. ఫోన్‌లో చూసుకోవాలి. ఎంతసేపు మేకప్ రెడీ అవ్వాలి. ఆహ్, ఎక్కువ ఫోన్‌లోనే ఉంటున్నారు.
అది.
బయటికెళ్ళిపోవాలి.
హ్మ్.
లేదా ఆర్డర్ పెట్టేద్దామా? ఇలా అయిపోయారు.
అది బెటరు. అదే last option is very better.
హ్మ్. ఆ! అబ్బాయిలేమైపోయారంటే ఆహ్, బయట నుంచి ఎందుకు ఏదో ఒకటి కొంచెం వండేసుకుందామండి. ఆహ్, పచ్చడుందా? పచ్చడి ఉంటే ఏసేసుకొని తినే అలా ఉన్నారు అబ్బాయిలు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇద్దరిని చూసాను కాబట్టి చెప్తున్నాను. ఆహ్, ఒకసారి ఒక మూవీ మొత్తం అయిపోయిన తర్వాత నేను గ్యాదరింగ్ కోసం పిలిచాను. మొత్తం ఆహ్, ఒక five members boys, two members girls ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళలో ఐదుగురు అబ్బాయిలు ఏదో ఒక పని చేస్తున్నారు.
హ్మ్.
తిన్నాక ప్లేట్స్ తీయడము, కుకింగ్‌లో ఏదైనా కావాలా? బిర్యానీ నేను చేస్తాను. నువ్వు అది చెయ్యి.
హ్మ్.
ఇలా ఉన్నారు. ఆ అమ్మాయిలేమో ఫోను చూసుకుంటున్నారు. అప్పుడు నేను అనుకున్నాను ఏంటి ఆ!
ఎటెళ్ళిపోతుంది.
ఏంటి ఈ చేంజ్ అని చెప్పేసి.
హ్మ్.
అంటే ఆ ప్రెషర్ కనక లేకుండా ఉంటే ఈ జనరేషన్ అబ్బాయిలు కొంచెం బావుంటారు.
హ్మ్.
అంటే నెగటివిటీ వస్తుంది కదా! ఇప్పుడు క్రైమ్ బా జరుగుతోంది. ఆహ్, అబ్బాయిలు చాలా నెగెటివ్ తయారయ్యారు.
హ్మ్.
ఆహ్, హరాస్మెంట్ జరుగుతోంది అది because of pressure ఏమో ఆ అండర్‌స్టాండింగ్ ప్రెషర్ లేక ఆహ్, అలా జరుగుతోందని నా ఫీలింగ్.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పేరెంట్స్ ఏమో మీరు నువ్వు సంపాదించాలి, తొందరగా సెటిల్ అయిపోవాలి, అది తీర్చాలి, ఇది తీర్చాలి ఆ ప్రెషర్ ఉంటుంది అబ్బాయిలో.
హ్మ్.
అమ్మాయిలేమో ఈ రోజుల్లో ఇలా ఉన్నారు.
హ్మ్.
నువ్వు నాకు సమానంగా చేయాలి, నాకు అన్నీ కొనాలి, నాకు కాంపిటీషన్ అయిపోయింది.
హ్మ్.
నాకు మేకప్ కిట్ కొనాలి, నాకు జ్యువెల్లరీ కొనాలి, అది కొనాలి. ఈ ప్రెషరైజ్‌లో ఆహ్, నిజంగానే క్రిమినల్స్ అయిపోతారేమో అని భయమేస్తుంది.
ఓకే.
ఆ ప్రెషర్ ఇయ్యకుండా.
అవ్వకుండా కాపాడదాం.
ఆ! నిజంగా.
ఓకేనా?
<chuckles>
ఖచ్చితంగా ట్రై చేద్దాం.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.